నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టును ఖానాపూర్ ఎమ్మెల్యే bojjupatel సందర్శించారు. ప్రాజెక్టులోకి వస్తున్న వరద నీరు, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో పరిస్థితులను అధికారులకు అడిగి తెలుసుకున్నారు. అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కడెం ప్రాజెక్టుల్లో భారీగా వరద నీరు చేరుతుందని, దీంతో ప్రాజెక్టు యొక్క 18 గేట్లు ఎత్తి 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారని వివరించారు. ప్రాజెక్టు ఎలాంటి ప్రమాదం లేదని, గత సంవత్సరం క్రితమే ప్రాజెక్టును పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయించామని, ప్రాజెక్టులోని అన్ని యంత్రాలు సక్రమంగా పనిచేస్తున్నాయని వెల్లడించారు. సోషల్ మీడియాలో వస్తున్న అపోహలు నమ్మవద్దని, ఏదైనా సమస్య ఉంటే అధికారులు అడిగి తెలుసుకోవాలన్నారు. భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ప్రాజెక్టు గేట్లు ఎత్తిన నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రాజెక్టుకు చుట్టువైపులా ఉన్న అన్ని గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దని సూచించారు. పశువుల కాపరులు, రైతులు, చేపలు పట్టే మత్స్యకారులు నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్లకూడదని హెచ్చరించారు. వరదల కారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు.
దిగువన నీటిని విడుదల చేయడం అనేది జరిగింది. మరి మా ఈ గారు, అదేవిధంగా ఎస్సీ గారు, డిపిఓ గారు, మా ఎంపీడీఓ, మా ఎంఆర్ఓ, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు కూడా ఈరోజు కడెం ప్రాజెక్ట్ దగ్గర మరి ప్రత్యేకమైన చొరవ తీసుకున్న వారందరూ కూడా మార్నింగ్ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాలలో 2 సంవత్సరాలు కడెం ప్రాజెక్టు పైనుంచి నీళ్లు వెళ్లడం, గేట్లన్నీ కూడా స్టక్ కావడం, మరమ్మతులు చేయకుండా ఉంచడంతో ప్రమాద స్థాయిలో ఉండే. కానీ ఈసారి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సునాయాసంగా అన్ని గేట్లు కూడా 18 గేట్లు కూడా ప్రశాంతంగా తెరవడం అనేది జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కడెం ప్రాజెక్టు తోటి ఎలాంటి ప్రమాదం లేదు. నేను పొద్దున ఒక యూట్యూబ్ ఛానల్లో చూసిన ప్రమాదంలో కడెం ప్రాజెక్ట్ అని. నేను యూట్యూబ్ ఛానల్స్ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏమైనా మీకు తెలిసి తెలియకుండా మీరు వార్తలు వేయడం మంచిది కాదు. ప్రజల్ని భయాందోళనకు గురి చేయకండి. ఏమైనా వాస్తవాలు ఉంటే మా అధికారులు ఇక్కడ ఎస్సీ గారు కావచ్చు, లేకపోతే ఈ గారు కావచ్చు, లేకపోతే కన్సర్న్ ఎంఆర్ఓ కావచ్చు, లేకపోతే ఎంపీడీఓ కావచ్చు, కన్సర్న్ అధికారులు అడగండి, లేకపోతే నన్ను అడగండి. కానీ ఓన్లీ ఏదో అతి భారీ వర్షాలు వస్తున్నాయి, ఏదో కడెం ప్రాజెక్ట్ పొంచుంది, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. ఇది ఎక్కడ ఏ ప్రమాదం పొంచుందో ముందే పసిగట్టుకొని వాటన్నిటిని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయించినాం. మరి కడెం ప్రాజెక్టులు కూడా 9,46,00,000 శాంక్షన్ చేసుకుని పూర్తి స్థాయిలో గేట్లన్నీ కూడా మరమ్మతులు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పని కూడా నడుస్తుంది. కాబట్టి ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరైతే లోతట్టు ప్రాంత వాళ్ళు ఉన్నారో మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాగులకు వెళ్లే వాళ్ళు, అదేవిధంగా చేపలకు వెళ్ళేటువంటి వాళ్ళు, అదేవిధంగా కడెం ప్రాజెక్ట్ ఎగువ భాగాన ఏదైతే పెంబి మండలానికి సంబంధించిన గ్రామాలు ఉన్నాయో పసుపులే కావచ్చు, దోమదరి కావచ్చు, అదేవిధంగా మిగతా ఏవైతే రామ్నగరే కావచ్చు, మిగతా ప్రాంతాలన్నీ కూడా, ఎందుకంటే ఆ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వాగులు వస్తాయి కాబట్టి మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా సమస్య వచ్చేటప్పుడు మా ఎంఆర్ఓలు కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు, కన్సర్న్ సంబంధించిన అధికారులతోటి మీరు ఫోన్లు చేసి లేకపోతే వాట్సాప్ రూపంలో అయినా తెలియజేయండి. ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా నేను సంపూర్ణంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే ఇట్లాంటి కొన్ని యూట్యూబ్ ఛానల్ నేను మార్నింగ్ చూసినా కాబట్టి ఆ విషయం చెప్తున్నా, అలాంటిది ఎవరు కూడా విష ప్రచారం చేయకండి. kadem ప్రాజెక్టు తోటి ఎలాంటి ప్రమాదం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా ఆలోచన చేసి మరి ప్రత్యేకించి సంవత్సరం కాకుండా ముందే నిధులు శాంక్షన్ చేసుకోవడం, మరమ్మతులు చేయించడం జరిగింది. కాబట్టి kadem ప్రాజెక్టు తోటి ఎలాంటి ప్రమాదం లేదు. తప్పకుండా సాయంత్రం వరకు ఇంకా పూర్తి స్థాయిలో వరద తగ్గినప్పుడు మిగతా గేట్లన్నీ కూడా క్లోజ్ చేసుకొని మిగతా నెక్స్ట్ వ్యవసాయం కోసం కూడా నీటి నిల్వ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మిగతా సోదరులను లోతట్టు ప్రాంతాల నుంచి జనరం మండలం కావచ్చు, దస్తూరాబాద్ కావచ్చు, కడమే కావచ్చు, మిగతా ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా వర్షం వచ్చేటప్పుడు బయటకు వెళ్ళకూడదు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా అతి భారీ వర్షాల వల్ల శిథిలావస్థలో ఉన్నట్టు ఇల్లు కావచ్చు, లేకపోతే కార్యాలయాలు కావచ్చు, కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన ఖానాపూర్ సంబంధించిన కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం కూడా చాలా అధ్వానమైన పరిస్థితులు ఉంది. అలా ఎక్కడెక్కడైతే ఇల్లు కూడా లేకపోతే కార్యాలయాలు కావచ్చు, ఎక్కడ ఉన్నా కొంత అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా ఎవరైనా వర్షం ద్వారా ఇల్లు కూలిపోతే 100కి 100% వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత అనేది మీ అందరికీ మాటిస్తున్నాను.